అరసవల్లి దరిలో గల శ్రీ షిరిడి సాయిబాబా తత్వ ప్రచార మందిరంలో స్వామివారికి వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా చందన పుష్పాలతో ప్రత్యేక పూజలను అర్చకులు నిర్వహించారు. చందన ఉత్సవాలు ఆలయ భక్తులు, మహిళల సమక్షంలో కడు రమ్యంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారి విగ్రహం కోసం కొయ్యాన ప్రమీల 15 లక్షల విరాళాన్ని కమిటీ సభ్యులకు అందించారు. ఇక్కడ ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం ఆలయ కమిటీ, ఆలయ సేవకు, మహిళల సమక్షంన దాతలు ఇచ్చిన విరాళంతో సుమారు 2000 మంది వరకు భక్తులకు అన్నప్రసాదం అందిస్తున్నట్టు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ రోజు కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్షికోత్సవ వేడుకల్లో కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు టీడీపీ బీసీ సెల్ నగర అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఉంగటి రమణమూర్తి మాట్లాడుతూ స్వామివారి సేవలో పాల్గొనటం తన అదృష్టంగా భావిస్తున్నట్టు చెప్పారు.
శ్రీ షిరిడి సాయి తత్వ ప్రచార మందిరం అరసవల్లి ఇప్పుడు మేము ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. 2023 ఫిబ్రవరి 10వ తారీఖుని దీన్ని ప్రతిష్ఠ చేశాం. అలాగే 24ని ప్రథమ వార్షికోత్సవం చేసుకున్నాం, 10/2/24ని. ఈ దినం 10/2/25ని ద్వితీయ వార్షికోత్సవం చేసుకుంటున్నాం. ఇక్కడ కాజీపేట, అరసవల్లి, శ్రీకాకుళం అంతా సాయి భక్తులు, సాయి సేవకులు, సాయి ఆరాధకులు వీళ్ళంతా సహకరించి మేము ఈ మందిరాన్ని ఇనిషియల్గా వీళ్ళందరి సహకారంతో, అరసవల్లి పెద్దలందరి సహకారంతో ఒక ఐదుగురు నిలబడి ఈ కన్స్ట్రక్షన్ ప్రారంభించి ఐదుగురు అలాగా కన్స్ట్రక్షన్ పూర్తి చేసాం. పూర్తి చేసిన నుంచి కూడా మాకు అన్ని విధాల సాయి సేవకులు వీళ్ళందరూ సహకరిస్తున్నారు. ఈ మందిరం దినదిన ప్రవర్ధమానం అవ్వాలంటే వీరందరి సహకారం లేకుండా మేము చేసింది ఏం లేదు. మేము ఓన్లీ సేవకులం మాత్రమే. ఈ మందిరాన్ని నడపడానికే మేము ఐదుగురు, మిగతా అంతా పెద్దలు ఉన్నారు ఊర్లో. వాళ్ళ తాలూకు సహాయ సహకారాలు మాకు ఎప్పుడు ఉండాలని మేము కోరుకుంటున్నాం.
విగ్రహ ప్రతిష్ఠ కూడాను కొయ్యని ప్రమీల అనే అమ్మాయి, ఆవిడ శ్రీమతి కాబట్టి ఆవిడ 15 లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు ఆ విగ్రహానికి కూడాను. ఆవిడకి కూడా మా గ్రామ తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము కూడాను. ఎందుకంటే ఇంకా కూడా చాలా మంది డొనేషన్ దాతలు ఉన్నారు, అందరి పేరు చెప్పడం ఇప్పుడు కష్టం కాబట్టి వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా సాయి సేవకులు చాలామంది ఇక్కడికి వచ్చి నిత్యం పూజలో పాల్గొంటూ నిరంతరం శ్రమిస్తూ దైవ కార్యక్రమంలో ఉంటూ ఉన్నారు. ఏదైనా దైవ కార్యక్రమంలో మనం నిమగ్నమైన రోజు మనకు దేవుడు కరుణా కటాక్షాలు మనకు ఎల్లవేళలా ఉంటాయని ప్రతి ఒక్కరూ భక్తిభావం పెంచుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ గ్రామ ప్రజలు చేస్తున్నది. అలాగే అరసవల్లి ప్రజలు మాకు పూర్తి సహకారాలు అందిస్తున్నారు. ఆలయం కానివ్వండి, రామ మందిరాలకు కానివ్వండి, మేము ఏ కార్యక్రమం చేసినా మహిళలు కానివ్వండి, అలాగే యువకులు కానీ, గ్రామ పెద్దలు అందరూ మా గ్రామం మొత్తం యూనిటీగా ఒకటిగా అయ్యి మా అందరికీ వెన్నుదండగుంటూ మాకు ముందుకు ప్రోత్సహిస్తున్న అరసవల్లి ప్రజలందరికీ శిరస వంచి ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈ సాయి మందిరం దినదిన అభివృద్ధి చెందాలని మీ అందరి సహకారంతో, సాయి భక్తుల సహకారంతో మరింతగా ఇది వృద్ధిలోకి రావాలని ఆకాంక్షిస్తూ ఈ చక్కనైన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓం సాయిరామ్, జై సాయి.